Media సోదరులారా, మిత్రులారా, మీడియాలో రిపోర్టర్స్ ఉంటారు, ప్రజెంటర్లు ఉంటారు, ఎడిటర్స్ ఉంటారు, అలాగే మేనేజర్స్ ఉంటారు, డైరెక్టర్స్ ఉంటారు. అలాగే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి న్యూస్ పేపర్స్లో రైటర్స్ ఉంటారు, రచయితలు ఉంటారు. అలాగా అనేక రకాలైన జాబ్ సంబంధించిన వాళ్ళు మనం ఉంటారు. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ అనేవి మనం విడుదల చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ప్రజలకు మరింత దగ్గరగా చేరువయ్యే దిశగా మన సమాచారాన్ని అందజేయటం, మన యొక్క అభిప్రాయాలను తెలియజేయటం, మన యొక్క ఉన్నతమైన అభిప్రాయాలను, సందేశాలను తెలియజేయటం, వారికి తెలియజేయటం మన యొక్క బాధ్యత. సో మనందరం ఏ జాబ్ చేసినా, ఎటువంటి ప్రజెంటేషన్ చేసినా మనందరం ఒకటే కుటుంబం. కనుక మీరు అందరూ కూడా ఒకే మాట మీద ఒకే తాటిపై ఉండి మనందరం ఒకే కుటుంబంగా భావించి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అందరం ముందుకెళ్తే అందరం ఉన్నత స్థితిలో అందరం బాగుంటాం.